నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి వెళ్ళా కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే రెండవ తారీఖు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే పదిహేనో తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ పన్నెండు రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ వృషభ రాశి నుంచి మీ రాశి వారికే, మీ రాశిలోకే ఆయన వచ్చేస్తున్నారు కదా. మీ రాశిలో ఆయన యొక్క పరివర్తన చెందడం మీకు ఎలా ఉంటుంది, ఎటువంటి చేంజెస్ జరుగుతాయి అనేది మనం చెప్పుకుందాం. మిథున రాశి వాళ్ళకి ఇప్పటిదాకా వ్యయస్థానంలో గురు భగవానుడు సంచారం చేయడం జరిగింది. వ్యయస్థానం అంత మంచిదేం కాదు. షష్ఠ అష్టమ పన్నెండవ స్థానంలో గురు భగవానుడు ఉండడము శతురోగ రుణ స్థానాల్ని యాక్టివేట్ కూడా చేస్తుంది. But at the same time life పార్ట్నర్తో కూడా చాలా వరకు అంటే ఒక్కొక్కసారి లైఫ్ పార్ట్నర్ కంటతడి పెట్టడం జరుగుతుంది మీ వల్ల. తర్వాత మీకు స్టాగ్నెన్సీ ఇచ్చేస్తారు లైఫ్లో, అంటే మూవ్మెంట్ని స్తంభన చేస్తారు. వెయిట్ ఇంక్రీజ్ అవుతుంది బాడీలో, రోగాలు బయటపడతాయి, రోగాలు ఇంక్రీజ్ అవుతాయి, డిసీజెస్ ఇంక్రీజ్ అవుతాయి. ఇటువంటివన్నీ కూడా లాస్ట్ వన్ ఇయర్లో జరిగి ఉంటాయి. బట్ ఇప్పుడు మీ మిథున రాశి వారికే మీ రాశిలోనే ప్ర ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడు ఇంకా ప్రయాణించలేదులేండి మే పదిహేను నుంచి. మే పదిహేను నుండి మీ రాశిలోనే ఆయన ప్రయాణిస్తారు కాబట్టి మీకు ఏ రకంగా ఉంటుందనేది ఇక్కడ చెప్పుకుందాం. నాలెడ్జ్ అండ్ స్కిల్ ఎన్హాన్స్మెంట్ పరంగా అయితే చాలా చాలా బాగుంటుందండి. అంటే మీకు ఇక్కడ అప్గ్రేడేషన్, ముందు చూపు, నేను ఎదగాలి, నాకు గ్రోత్ రావాలి, నాకు ఎన్హాన్స్మెంట్ ఉండాలి, నాకు ప్రమోషన్ రావాలి, నేను జాబ్ మారాలి, నాకు మంచి ఆపర్చునిటీస్ రావాలి, వాటిని నేను సద్వినియోగం చేసుకోవాలి, నేను చక్కటి నిర్ణయాలు తీసుకునే లౌక్యం బుద్ధి నాకు ఉండాలి, ఈ టైం అన్నమాట. ఇక్కడ లాస్ట్ వన్ ఇయర్గా కూడా చాలా స్లోగా మూవ్ అయిన మీ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ ఇక్కడ మీకు హఠాత్తుగా ముందుకు వెళ్ళడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా వరకు కూడా మీకు మంచి ఇంట్రెస్ట్ కలగడము లాంటివి జరుగుతాయి. ఐదు ఏడు స్థానాల్లో మీకు గురు భగవానుడు జనరల్గా ఆయన చూపు ఉంటుంది కాబట్టి ఇక్కడ స్కిల్స్ మీద, మ్యారేజ్ హౌస్ మీద, మీ రిలేషన్స్ మీద చాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు.
హ్మ్. లగ్జరీస్ పరంగా మీకు కంఫర్ట్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ వచ్చేసేసి. తర్వాత ఫాదర్ హెల్త్ జాగ్రత్త, అదొకటి చెప్తాను. ఫాదర్ హెల్త్ పరంగా మీరు హాస్పిటల్కి తిరగాల్సిన అవసరాలు ఒక్కొక్కసారి రావడానికి జరుగుతూ ఉంటుంది. Again terms and conditions apply ఇక్కడ. ఎందుకంటే మీ తండ్రి గారి యొక్క మామగారి యొక్క తండ్రి తండ్రి ఫిగర్స్, బాబాయ్, పెద్దనాన్న, మామగారు, తల్లి, తండ్రి, వీళ్ళందరూ కూడా ఫాదర్ ఫిగర్సే కదా. సో ఈ ఫాదర్ ఫిగర్స్ అందరూ కూడా ఒక రకంగా వాళ్ళ జన్మ జాతకాలు ఎలా ఉన్నాయనేది కూడా చూపించుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ జన్మ జాతకంలో ఎక్కడైనా షష్టాష్టమ పన్నెండవ స్థానాల్లో గనక గురు భగవానుడు ప్రవేశిస్తున్నట్లయితే అప్పుడు ఈ మెడికల్ ఇంటర్వెన్షన్ అనేది వాళ్ళ జన్మ జాతకంలో అవసరం అవడము, మీకు షార్ట్ జర్నీస్ చేయవలసిన అవసరం రావడము, ఒక ఊళ్ళో కాదు మెడికల్ ట్రీట్మెంటు ఇంకో ఊరికి వెళ్దాము, ఇంకో ఊరికి తరలిద్దాము అనే అవసరాలు రావడము లాంటివి జరుగుతాయి. గాడ్ ఫర్బిడ్, జరగకూడదు. ఓకే, తర్వాత any addictions in the past అంటే ఎటువంటి దాన్ని ఏమంటారు, చెడు అలవాట్లకి కనుక గురి అయ్యి ఉన్న ఎవరైనా ఉండి ఉంటే, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, అటు మొబైల్ దగ్గర నుండి స్మోకింగ్ దగ్గర నుంచి ఇంకా ఇతరత్ర ఏదైనా, let me not name any habit, ఎందుకంటే ఒకళ్ళకి అది మంచి హ్యాబిట్ అవ్వచ్చు, ఒకళ్ళకి అది చెడు హ్యాబిట్ అవ్వచ్చు. నేను చెడు అని అనడానికి నేనెవరు, అంతే కదా. సో మీ ఆరోగ్యానికి, మీ ఫిజికల్ ఆరోగ్యానికి, మీ ఫ్యామిలీ యొక్క బాండింగ్కి, మీ మెంటల్ ఆరోగ్యానికి దూరంగా మిమ్మల్ని ఉంచే ఎటువంటి వ్యసనం కానీ హ్యాబిట్ కానీ ఏదన్నా కనుక ఉండి ఉంటే అవన్నీ కూడా ఇక్కడ దూరం అవుతాయి. వాటంతటికి వాటికే దూరం అయిపోతాయండి. ఇక్కడ మీరు ఏం చేయక్కర్లేదు. ఎందుకంటే గురు భగవానుడు అంటే ఎవరు? దేవగురు, దేవుళ్ళకే గురువు అని చెప్తాం. దేవగురు బృహస్పతి అని అంటారు ఆయన్ని. దేవగురు బృహస్పతి ఆయన మీ రాశి ఎందే వచ్చినప్పుడు ఒక రకంగా పెద్ద గురుమూర్తి వచ్చి మీ తలకాయ మీద కూర్చున్నట్టే, అంటే మీ బుర్రని బ్రెయిన్ వాష్ చేసినట్టే. ఇంకా భగవంతుడు వచ్చి బ్రెయిన్ వాష్ చేయడం మొదలు పెడితే ఇంకెవరైనా మారాల్సిందే కదా. సో ఒక రకంగా మంచిదే. కానీ ఇక్కడ నేను ఇక్కడ చెప్పే చిన్న అడ్వైజ్ ఏంటంటే, ఒక్కసారి మంచి దోవ పట్టిన తర్వాత మళ్ళీ చెడు దోవ పట్టడం మంచిది కాదు, తెలిసిందే కదా. సో చేయకండి. ఇక్కడ పిల్లల పరంగా కూడా మీరు బాగా శ్రద్ధ వహించడం జరుగుతుంది. పిల్లల పరంగా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా, వాళ్ళ స్కిల్స్ పరంగా కూడా బాగా శ్రద్ధ వహించడం, వాళ్ళని ఏదైనా కోర్సుల్లో జాయిన్ అవ్వడం చేయడం కానివ్వండి, వాళ్ళ ఎన్హాన్స్మెంట్కి మీరు వర్క్ చేయడం కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ జరగడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయి. తర్వాత lot of happiness will be there in the family and lot of happiness will be there inside you. చాలా చక్కగా ఉంటుంది. ఎస్పెషలీ స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుందండి. టీచర్స్కి, ప్రొఫెసర్స్కి, ఇటువంటి ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి, ట్రైనింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఎల్ఎన్టీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసే మిథున రాశి వాళ్ళు ఎవరైనా సరే చక్కగా టీచింగ్ పోస్టులకి రాస్తున్న వాళ్ళు, ప్రిన్సిపల్ ప్రమోషన్స్కి ట్రై చేస్తున్న వాళ్ళు, ప్రైవేట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కటి అవకాశాలు దొరుకుతూ ఉంటాయి. ఇదివరలో నాతో చెప్పిన చెప్పించుకున్న వాళ్ళకు కూడా నేను డేట్స్ చెప్పుంటాను కాబట్టి అందరికీ కూడా జనరల్గా డేట్స్ రాయిస్తాను మీ అందరి చేత. కాబట్టి ఆ డేట్స్లో మీరు చాలా చక్కగా పడిన నోటిఫికేషన్స్ అన్నిటికీ అప్లై చేస్తూ ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉద్యోగాల్లో కూడా మీరు చక్కగా అప్లికేషన్స్కి మీరు పెట్టుకుంటూ మంచిగా మీరు ఆ ఆపర్చునిటీస్ అన్నింటినీ సద్వినియోగం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తాను. దత్తాత్రేయ పూజ, మీరు నమ్మిన ఏ గురుమూర్తి పూజ అయినా సరే, దక్షిణామూర్తి స్వామివారితో సహా మీరు ఏ గురుగారిని నమ్మితే ఆ గురుగారు, నేను ఎవరిని కాదు, ఇదే నమ్మండి, ఇదే చేయండి అని చెప్పడానికి మీ ఆనవాయితీ, మీ పెద్దవాళ్ళ విషయాలు, మీ ఇష్టం, మీ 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 స్థితిగతులు, మీ consciousness. I'm no one, right? So ఆ పరంగా మీరు చాలా చక్కగా గురుమూర్తిని అంటే మనసులో ధ్యానించుకోవడం కానివ్వండి, ఫిజికల్గా పూజ చేయడం కానివ్వండి, ఆ స్థానాలకి వెళ్ళి ఆ పవిత్ర స్థానాల్లో ఆ బ్లెస్సింగ్స్ని అందుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేయండి. శుభం భూయాత్.